ఓం భూవరాహాయ నమః. ఓం త్రిమూర్తి స్వరూపాయ నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మకాయ నమః. ఓం సర్వ ఋషిభ్యో నమః. త్రిసత్యే విద్యుక్తం శ్రేయం త్యాగే నైక అమృతత్వ మానసం. విశ్వవీక్షకుల విజ్ఞప్తిగా గీతా జయంతి ప్రాదుర్భావ సందర్భంగా విశ్వవీక్షకులు ప్రత్యక్ష నిదర్శనంగా తిరుమల తిరుపతి దేవస్థానం ఛానల్ లైవ్ లైవ్ వస్తుంది. లైవ్ వచ్చేటువంటి క్రమంలో శ్రీనివాస శ్రీదేవి భూదేవి సహిత బ్రహ్మాండ నాయక కళ్యాణం ప్రతినిత్యం పన్నెండు గంటల నుండి ఒంటి గంట వరకు జరిగేటువంటి అఖండ మహాసంకల్పాన్ని వీక్షిస్తూ ప్రతినిత్యం ఎవరైనాను వారి వారి గృహాల్లో తిరుమల తిరుపతి దేవస్థానం ఛానల్ ద్వారా వీక్షించేందుకు అవకాశాన్ని భగవంతుణ్ణి ఒక్కసారి ప్రత్యక్ష నిదర్శనంగా చూస్తూ తిరుమల బ్రహ్మాండ నాయకుడికి విన్నపం చేసుకుంటూ ఒక్కసారి కర్పూర ఆనంద నీరాజనాన్ని భక్తులు, కళ్యాణ భక్తులు, కళ్యాణ వీక్షణ భక్తులు ని గ్రహించుకుంటూ ప్రతినిత్యం జరిగేటువంటి వేద ఆగమ వైఖానసాగమోక్తంగా పర వ్యూహ అర్చ విభవ అంతర్యామి భృగు అత్రి మరీచి కశ్యప ప్రోక్తంగా ప్రతినిత్యం జరిగేటువంటి అఖండ మహాసంకల్ప కళ్యాణం కళ్యాణంలో వీక్షించండి భక్తులు. భక్తుల్ని చూడండి ఎంత ఏకాగ్రతగా శ్రద్ధగా కూర్చొని ఉన్నారు వీక్షకులు గ్రహిస్తూ, మరియు వైఖానసాగమోక్త నిష్ణాతులు, వరేణ్యులు, ఆగమ వరేణ్యులు, పండిత వరేణ్యులు వాళ్ళని కూడా గమనిస్తూ ఇది కళ్యాణం మంగళసూత్రం, మంగళకరమైనటువంటి సూత్రం, మంగళసూత్రం మూడు సూత్రాలు, మూడు సూత్రాల్ని గమనించుకుంటూ గుర్తించుకుంటూ అఖండ మహాసంకల్పానికి ప్రమాణమైనటువంటి వెంకటేశ్వర స్వామి బ్రహ్మాండ నాయకుడు, బ్రహ్మాండ నాయకుడు బ్రహ్మ ఆయనే వెంకటేశ్వరుడు. వెంకట ప్లస్ ఈశ్వర, వెంకట ఈశ్వర ఇద్దరు కలిసి, శివకేశవులు కలిసి వెంకటేశ్వరుడుగా కలియుగంలో బ్రహ్మానాయకుడు అఖండ మహాసంకల్పాన్ని గీతా జయంతి సందర్భంగా పద్నా రెండు వేల పదకొండులో అనంత విశ్వాలయం విశ్వసేవా కేంద్రం అనే నామకరణం రమణాచార్యులు శేషముల ద్వారా స్థాపించబడి దాదాపు పద్నాలుగు సంవత్సరాలు విశ్వవ్యాప్తం చేసేటువంటి క్రమంలో అఖండ మహాసంకల్పాన్ని గీతా జయంతి సందర్భంగా ఆవిష్కరించుకుంటూ విశ్వవ్యాపిగా విశ్వవ్యాప్తంగా ఆవిష్కరణ చేసుకుంటూ ఈరోజు ఆరంభం చేసుకోవడం జరుగుతుంది. ప్రత్యక్ష వీక్షణగా బ్రహ్మాండ నాయకుడే ప్రమాణంగా, బ్రహ్మాండ నాయకుడు అంటే కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, కలియుగము, నాలుగు యుగాలు ఆ అఖండ మహాసంకల్పంలో చెప్పబడుతూ కాలాన్ని, చతుర్విధ పురుషార్థ నిశ్చయాన్ని, మహర్షులు చెప్పబడినటువంటి పర వ్యూహ అర్చ విభవ అంతర్యామి తత్వాన్ని, షడ్గుణైశ్వర తత్వాన్ని, మానవ మార్గ నిర్దేశనాన్ని, చతుర్విధ పురుషార్థ నిశ్చయాన్ని, నవవిధ భక్తి యోగాన్ని, తర్వాత యజ్ఞాన్ని, యజ్ఞ సహితంగా హోమ సహితంగా మంత్రాధీనం జగత్సర్వం మంత్రాధీనం, జగత్తు మొత్తం మంత్రంలో ఆవిష్కృతమైంది అనేటువంటి ప్రమాణాన్ని పద్నాలుగు సంవత్సరాల నుంచి విశ్వ ప్రయత్నంగా భగవదాజ్ఞగా భగవత్ప్రీతికై భగవత్ ప్రేరణతో భగవత్ప్రీతిగా వ్యాప్తి చేస్తున్నటువంటి విశ్వసేవగా వ్యాప్తి చేస్తున్నటువంటి క్రమంలో విశ్వసేవ అని అంటే నవవిధ భక్తి యోగాల్లో ఒకటి. పరమాత్మ యొక్క మూడు సత్యాలను త్రిసత్యే విధియుక్తం శ్రేయం, మూడు సత్యాలని మానవ దేహంలోకి అన్వయం చేసుకోగలిగితే మూడు సత్య దేహాత్మ విచారణ, పరమాత్మతత్వ విచారణ, జీవిత సూత్ర తర్క విచారణ, ఈ మూడింటిని అఖండ మహాసంకల్పంలో ఈ మూడు ఇమర్చబడి ఉన్నాయి. ఈ మూడింటి ద్వారా తర్క విచారణ చేసుకొని ఈ అనంత విశ్వంలో ఎవరైనా బాల్యంలోనే దేహంలో గృహంలో నామకరణ సందర్భంగానే అఖండ మహాసంకల్పాన్ని ఇవ్వబడుతుంది. ప్రతి ఒక్క మానవ దేహానికి అఖండ మహాసంకల్ప సంకల్పాన్ని చెప్పి చతుర్విధ పురుషార్థ నిశ్చయాన్ని చెప్పబడుతుంది. వాళ్ళకి తెలిసినా తెలియకపోయినా చెప్పబడుతుంది. కాబట్టి ఈ నాలుగు ఈ అఖండ మహాసంకల్పంలో తర్క విచారణ విశ్లేషణ చేసుకుంటూ వ్యాప్తిలోకి తీసుకునే వచ్చేటువంటి క్రమంలో ఈరోజు ఆవిష్కరించుకుంటూ విశ్వవీక్షకులకు విజ్ఞప్తిగా యూట్యూబ్ ఛానల్ నిర్వాహకులకి విన్నపం చేస్తూ ఈ కార్యాచరణ నిమిత్త కారణంగా భగవదాజ్ఞగా భగవత్ప్రీతిగా నిమిత్త కారణంగా ప్రతినిత్యం ఈ సే అఖండ మహాసంకల్ప ఫౌండేషన్లో అనంత విశ్వాల విశ్వసేవా కేంద్రంలో ప్రతినిత్యం శ్రీ విశ్వచక్రానికి అభిషేకము, అర్చన మరియు నవవిధ భక్తి యోగార్చన, తొమ్మిది రకాలైనటువంటి భక్తి యోగాలు అర్చనని యోగంగా నవవిధ భక్తి యోగార్చన పర వ్యూహ అర్చ విభవ అంతర్యామి తత్వాన్ని అన్వయం చేసుకుంటూ ఎనిమిది రకాల నూట ఎనిమిది నామాల తత్వాన్ని పరమాత్మకి విన్నపం చేసుకుంటూ ప్రతినిత్యం అభిషేకం శుద్ధి నిమిత్తమై అఖండ మహాసంకల్పాన్ని శుద్ధి చేసుకుంటూ వ్యాప్తిలోకి తీసుకోబోయే నిమిత్తమై విశ్వచక్రానికి అభిషేకము మరియు నవవిధ భక్తి యోగార్చన బ్రహ్మాండ నాయకుడికి, కాశీ విశ్వేశ్వరుడికి, పూరి జగన్నాథుడికి మరియు అష్టాదశ శక్తి పీఠ సంబంధంగా అమ్మవారికి ప్రతినిత్యము జరుపుకోగలము అనేటువంటి దాన్ని విన్నపం చేస్తూ ఈ సంకల్పాన్ని, ఈ అఖండ మహాసంకల్పాన్ని ప్రతినిత్యం జరుగుతూ ఉంటుంది. ప్రతినిత్యం జరిగే సందర్భంలో పరమకర్తవ్యం, నవవిధ భక్తి యోగం, పంచమహాయజ్ఞాన్ని విశ్వవ్యాప్తంగా ఈ మూడింటిని విశ్లేషణ చేసుకుంటూ ఎవరైనా అన్వయం చేసుకోవచ్చు. పరమకర్తవ్యం దైవమానికం, ప్రాదుర్భావ ఆవిర్భావ కాదు, ప్రాదుర్భావ ఆదిత్యునికి, మనువుకి సకల ఉపనిషత్ సారాన్ని అర్జునుని ద్వారా సకల జీవులకి చెప్పబడినటువంటి భగవద్గీతని పదునెనిమిది అధ్యాయములు, పదునెనిమిది ఏడు వందల శ్లోకములు, పద్దెనిమిది ఇంద్రియాలు కలిగిన సూక్ష్మదేహంలోకి అన్వయం చేసుకుంటూ కర్తవ్యం దైవమాహ్నికం అనేటువంటి ప్రమాణంతో విశ్వంలోకి వ్యాప్తిలోకి వెళ్తుంది. కర్తవ్యం దైవమానికం అనేటువంటి సంకల్పంతో వెళుతూ నవవిధ భక్తి యోగాల్ని మానవ దేహంలో అన్వయం చేసుకో చేసుకోవలసిన అత్యవసరం ఉన్నది అనేటువంటి విషయాన్ని మరియు పంచమహాయజ్ఞాల్ని ఈ మూడింటిని కార్యాచరణ కార్యంగా, నిమిత్త కారణంగా, ఉపాదాన కారణంగా వీటిని వ్యాప్తిలోకి తీసుకొచ్చేటువంటి క్రమంలో అఖండ మహాసంకల్పాన్ని ప్రతినిత్యం అభిషేకం అర్చన జరుగుతూ విష్ణు సహస్రనామం అనేక నూట ఎనిమిది నామాల తత్వాన్ని ఒక్కొక్క నామ భావాన్ని వీక్షణ ద్వారా విశ్వంలోకి భక్తి నవవిధ భక్తి యోగాలు అమలు చేసేటువంటి క్రమంలో ఒక్కొక్క నామం యథాశక్తిగా భావాన్ని వ్యక్తం చేస్తూ వీడియోలు చేస్తూ వీక్షణ ద్వారా త్రిసత్య విధియుక్తం శ్రేయం అనేటువంటి ప్రమాణాన్ని, త్యాగేనైక అమృతత్వ మానసు అనేటువంటి ప్రతిపాదనను మహర్షుల ద్వారా కర్తవ్యం, నవవిధ భక్తి యోగం, పంచమహాయజ్ఞాలు అనేటువంటి మూడు దశలని మానవ దేహంలోకి అన్వయం ఎవరైనాను, ఎక్కడైనాను, ఎప్పుడైనాను, ఎంతైనాను, ఎవరైనాను, ఎప్పుడైనాను, ఎక్కడైనాను, ఎంతైనా దేహంలో, గృహంలో విశ్వవ్యాప్తిగా వ్యాపి నారాయణ నారాయణేశ్వరుణ్ణి ఆవాహన చేసుకుంటూ యజ్ఞనారాయణ స్వామి ప్రత్యక్ష నిదర్శన యజ్ఞనారాయణ స్వామి నారాయణేశ్వర స్వామిని వీక్షణ చేసుకుంటూ నిదర్శనంగా పండిత వరేణ్యులు సాయి రామాచార్యులు, ఈయన దీక్షితులు, వీళ్ళందరి ద్వారా నిష్ణాతులైనటువంటి వైఖానస విద్వన్ వరేణ్యులు, వైఖానసాగమోక్త అద్భుతమైనటువంటి నైమిశారణ్యంలో విఖనస మహర్షి ద్వారా ఇవ్వబడిన అనేక ఆగమాల్లో వైఖానసాగమం ద్వారా చెక్కు చెదరని, అందుకనే భక్త్యా భగవంతం నారాయణ మర్చేయత్. భూమి ఈ భూమాత శ్వేతవరాహ కల్పంలో భూమాత మోస్తూ ఉండే సకల జీవుల్ని వరాహస్వామి అనుమతితోటి ఈ భూలోకంలో బ్రహ్మాండ నాయకుడి దర్శనం ఎవరైనా భక్త్యా భగవంతం నారాయణ మర్చేత్ స్వామివారి నిష్కామంగా సంవత్సరంలో ఒక్కసారి దర్శనం చేసి ప్రతినిత్యం భక్త్యా భగవంతం నారాయణ మర్చేత్ పురుషార్థాలని అన్వయం చేసుకుంటూ గృహంలో ఏ రంగంలో ఉన్నా అన్వయం చేసుకుంటూ ప్రతినిత్యము కర్తవ్యం దైవమాన్నికం గృహంలో, దేహంలో, గృహంలో, వ్యవస్థలో ప్రతి మానవ దేహం అవతల అన్ని దేహాలకి జవాబుదారీతనంతో భాగవతోత్తమ స్థితికి చేరేటువంటి విషయంలో ఈ కర్తవ్యం దైవమాన్నికం అనేటువంటి స్థితిని నిరంతర అధ్యయనం ద్వారా అన్వయం చేసుకుంటూ ఆచరణ చేయగలిగితే అహింస అనేటువంటి ప్రమాణం ద్వారా, అహింస అనగా మనసు, వాక్కు, క్రియల ద్వారా ఏ దేహాన్ని ఇబ్బంది పరచకుండా, ఇబ్బంది పడకుండా ఉండటమే. ఇబ్బంది పడకుండా, ఇబ్బంది పరచకుండా, ఇబ్బంది పడకుండా, ఇబ్బంది పరచకుండా, అబద్ధం చెప్పకుండా కర్తవ్యాన్ని వ్యక్తం చేస్తూ దేహంలో, గృహంలో అన్నీ కనిపించేటువంటి అన్ని దేహాలకి జవాబుదారితనంతో భూమాతకి కృతజ్ఞతగా ప్రతినిత్యం నిద్రలేయంగానే భూమాతకు నమస్కరించుకొని భూమాతని అరచేతుల్లో దర్శించుకొని నిరంతరం పరమాత్మ శ్వాస రూపంలో ఇస్తున్నాడని నిద్రలేయంగానే కౌసల్య సుప్రజ జీవ విశ్వజీవ, కౌసల్య సుప్రజ రామ అన్నట్టుగా కౌసల్య సుప్రజ విశ్వజీవ అనేటువంటి విశ్వంలో విశ్వజీవనాన్ని ఆరంభించుకునేందుకు అఖండ మహాసంకల్ప ఫౌండేషన్ ఎంతోమంది వీక్షకుల్లోకి పరమ కర్తవ్యం దైవమాన్నికం అహింసో పరమో ధర్మ ధర్మ ఏవ తదైవచ అనేటువంటి ప్రమాణాన్ని వ్యాప్తిలోకి తీసుకుపోయేటువంటి సందర్భంగా విశ్వ వీక్షకుల విజ్ఞప్తిగా స్వామివారిని మరొకసారి దర్శించుకుంటూ ప్రతినిత్యం ప్రతి ఒక్కరికి మేము చూడలేదు, మేము వినలేదు, మేము పోలేదు అనేటువంటి దానికి అవకాశం లేకుండా తిరుమల తిరుపతి దేవస్థానం దూరదర్శన్ ఛానల్లో ప్రతినిత్యం పన్నెండు గంటల నుండి ఒంటి గంట వరకు నిత్య కళ్యాణం వస్తుంటుంది. ఎవరైనా రకరకాల రంగాల్లో ఉండేటువంటి వాళ్ళు కూడా సెల్ ద్వారా ఈ సెల్ ఫోన్లో ఆ కళ్యాణ సమయంలో సందర్భంలో ఆన్ చేసి చూడగలిగిన మంగళసూత్రాన్ని విశ్వ కళ్యాణంగా శ్రీదేవి భూదేవి స్వామి సహితంగా మూడు సూత్రాలని చూపిస్తారు. ఒక్కసారి ప్రతినిత్యం దర్శనం ఎక్కడుండే వ్యాపార రంగాల్లో ఉండే వాళ్ళైనా ఉద్యోగ రంగాల్లో ఉండే ఎవరైనా ఎక్కడున్నో ప్రతినిత్యం దర్శించేందుకు అవకాశం ఉంది. దీన్ని ప్రామాణికంగా తీసుకుంటూ అఖండ మహాసంకల్పాన్ని విశ్వవ్యాప్తం చేసేటువంటి క్రమంలో ఈరోజు ఆవిష్కరించుకుంటున్నాము. దీన్ని దీని తర్వాత రేపు వామన ద్వాదశిగా వామనావతారం కృతయుగంలో వచ్చింది. కృతయుగంలో ఈ విశ్వం అంతా నాదే అనేటువంటి నిరూపణ చేసినటువంటి అవతార అర్చన్ని విశ్వమంతా వ్యాపించున్నాడనే అభిషేక అర్చనలు చేస్తూ దాదాపు ఒక శతాబ్ది చేశాం. డెబ్బై సంవత్సరాలు మా నాన్నగారు, నేను నలభై సంవత్సరాలు, నూట పది సంవత్సరాలు అర్చనా మార్గంలో నవవిధ భక్తి యోగా అర్చనని ఆవిష్కరించుకుంటూ అన్వయం చేసుకుంటూ అనంత విశ్వాలయం ద్వారా ఇప్పటి నుండి విశ్వంలోకి శాశ్వతమైనటువంటి మా పూర్వీకులు పంతొమ్మిది వందల సంవత్సరంలోనే నారాయణ శేషాచార్యులు ప్రతిష్టాపనాచార్యులుగా మా నాన్నగారు ఒక శతాబ్ది అర్చనా మార్గం నవవిధ భక్తి యోగా ఆచారం చతుర్విధ పురుషార్థాలను ఆవిష్కరించుకుంటూ మాకు ఇవ్వబడుతూ నారాయణ వంశంలో విశ్వవ్యాప్తంగా భావితరాల్ని ఉత్తేజపరుస్తూ ఎంతో మందిలోకి కులాతీతంగా వయోతీతంగా బాల్యం నుండి వృద్ధుల వరకు అన్ని కులాల్లోకి వ్యాప్తిలోకి తీసుకుంచే వ్యాప్తిలోకి అనేక మంది నుండి అనేక మంది ద్వారా వ్యాపి నారాయణ ఈశావాస్యమిదం సర్వం అనేటువంటి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు, సరస్వతి అమ్మవారు, లక్ష్మీ అమ్మవారు, పార్వతీ అమ్మవారు, సకల ఋషులు, సకల దేవతలు ప్రస్తుత కాలంలో తపస్సులు చేస్తున్నటువంటి కొన్ని వేల సంవత్సరాల తపస్సులు చేస్తున్నటువంటి వారు అనేక మంది సృష్టి నిర్వాహక దేవత ఋషి సమూహాలు, సకల దేవతలు ఈ సేవా కేంద్రానికి సంరక్షణ అయి ఉన్నారు. అందువలన ఈ అఖండ మహాసంకల్ప ఫౌండేషన్ ఈ ప్రమాణాన్ని గుర్తిస్తూ, గుర్తింపజేస్తూ నాలుగు సత్య మూడు సత్యాన్ని గుర్తింపజేయటమే ఈ కర్తవ్యం. ఎవరైనాను మూడు సత్యాన్ని ఇంకొకరికి గుర్తింపజేస్తూ అమల్లోకి తీసుకురావడమే కర్తవ్యం. ఇది ఇది ట్రస్ట్ కాదు. అనంతమైనటువంటి కాలంలో ఎవరైనాను విశ్వవ్యాప్తంగా ఈ మూడు సత్యాల్ని గుర్తిస్తూ, ప్రమాణంగా గుర్తిస్తూ, గుర్తింపజేస్తూ, వ్యాప్తి చేస్తూ దేహాత్మ విచారణ, పరమాత్మ తత్వ విచారణ, జీవిత సూత్ర విచారణ, మూడు సూత్రాలు, మూడు ప్రమాణాలు, మూడు నియమాలు. దీన్ని మానవ దేహానికి పునాదిగా వేదాలు, పురాణాలు, ఉపనిషత్తులు, భగవద్గీత, విష్ణు సహస్రనామే ప్రమాణంగా పురాణ దీన్ని నిత్య అధ్యయనం చేస్తూ, నిత్య అధ్యయనం చేస్తూ భక్తి, భక్తులు, భాగవతులు, భాగవతోత్తములు నాలుగు నాలుగు దశల్లో భూమాత అందరినీ మోస్తున్న కారణంగా, ఇస్తూ ఉన్న కారణంగా ఎవరైనాను స్థూల దేహం, సూక్ష్మదేహం, కారణదేహం, మహాకారణదేహం అనేటువంటి నిత్య అధ్యయనం ద్వారా ఎవరైనా ఎవరికి వారు యథాశక్తిగా అనేక మంది అనేక అనేకమైనటువంటి విచారణ చేసుకుంటూ, తర్కించుకుంటూ తమ యొక్క మనోబుద్ధి సాక్షి స్థితులను అధ్యయనం చేసుకుంటూ, వివేకం అందరికీ ఉన్నది దాన్ని మేల్కొల్పుకుంటూ జాగృ పరమ జాగృతం అవుతూ విశ్వవ్యాప్తిగా భావితరాలకు ఎంతోమందిలోకి వ్యాప్తిలోకి తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి విశ్వవీక్షకులకు మరొక్కసారి స్వామివారిని ప్రామాణికంగా దర్శనం చేసుకుంటూ, ఇది ప్రమాణం. ఈ ప్రమాణాన్ని ఎవరు ఎవరైనా ప్రామాణికంగా భావించవచ్చు. అఖండ మహాసంకల్పం ఒక్కసారి ఎవరైనా ఆ మంత్రాల్ని, వేద మంత్రాల్ని, ఆగమోక్త మంత్రాల్ని వినగలిగి దాని భావాన్ని అన్వయం చేసుకోగలిగితే అద్భుతమైనటువంటి ఆనంద జీవనాన్ని జీవించేందుకు రమణాచార్యులు వెంకటశేషమ్మ అనంత విశ్వాల విశ్వసేవా కేంద్రాన్ని ఆవిష్కరించి దాన్ని విశ్వవ్యాప్తం చేసేటువంటి క్రమంలో నాకు విశ్వసేవక సేవకుడు అనేటువంటి కర్తవ్యాన్ని ఇచ్చారు. నేను గృహస్థాశ్రమంలో ఉన్నాను. స్పష్టంగా గృహస్థాశ్రమంలో ఉంటూ శారద గృహస్థాశ్రమంలో ఉంటూ ఇద్దరు పిల్లలు ప్రాథమిక విద్యని, విశ్వవిద్యాలయ విద్యని పూర్తి చేసుకుంటూ గృహస్థాశ్రమ కర్తవ్యంలో ఉంటూ ఎంతోమంది బ్రహ్మచర్యాల నుంచి గృహస్థాశ్రమంలోకి వస్తూ గృహస్థాశ్రమంలో అన్ని ధర్మాలు, బాల్యులు బాలుర్ని ఆదరించుకోవచ్చు, వృద్ధుల్ని సేవించుకోవచ్చు. శారద, ఒక్కసారి విశ్వవీక్షకులకు విజ్ఞప్తిగా గృహస్థాశ్రమంలో ఉన్నాము. ఈ గృహస్థాశ్రమంలో పరమ కర్తవ్యం దైవమానికం. మా తల్లిదండ్రులు అనంత విశ్వాల విశ్వసేవా కేంద్రాన్ని, భక్తి సూత్రాన్ని, జీవిత సూత్రాన్ని, పరమ కర్తవ్యాన్ని నిర్దేశించి ఒక్కసారి విశ్వవీక్షకుల విజ్ఞప్తిగా గృహస్థాశ్రమంలో ఉన్నాము. గృహస్థాశ్రమం ఆనంద నీరాజనం. ఒక్కసారి స్వామివారి కళ్యాణం, విశ్వ కళ్యాణ నిమిత్తమై విశ్వజీవనం, విశ్వ కళ్యాణ నిమిత్తం విశ్వజీవనం. కాబట్టి విశ్వవీక్షకులు గమనించగలరు. అనేక మంది మహర్షుల ప్రమాణమే ఈ త్రిసత్యే విధియుక్తం శ్రేయం త్యాగేనైక అమృతత్వ మానసు. త్యాగం ద్వారా అమృతత్వాన్ని, అసత్యాన్ని, తమస్సుని, మృతాన్ని పోగొట్టుకొని దీని ద్వారా ఖచ్చితమైనటువంటి ప్రమాణాన్ని అందుకునే అవకాశం ఉంది. కాబట్టి ఇది సుదీర్ఘమైనటువంటి ప్రయాణం. ఈ సుదీర్ఘమైనటువంటి ప్రమా ప్రయాణంలో వీక్షణలో మంత్రభావాన్ని వ్యాప్తిలోకి తీసుకురావాలి. నూట ఎనిమిది నామాల్లో, వెయ్యి ఎనిమిది నామాల్లో ప్రతినిత్యం చదువుకుంటూ ఉంటాము. ఇది పరమాత్మ యొక్క తత్వాన్ని మంత్రం తెలుపుతూ ఉంటుంది. అందుకని అనేక మంత్రాల్ని యథాశక్తిగా ఇంకా అంత అందరికీ ఇంకా అనేక తెలుసు, అధ్యయనం చేయటానికి అవకాశం ఉన్నది. యూట్యూబ్లోకి వెళ్తే నాలుగు వేదాలు, పద్దెనిమిది పురాణాలు, అనేకమైన బ్రహ్మశ్రీలు అందరూ ప్రవచనాలు చేస్తున్నారు. ఎవరికి యూట్యూబ్ ఛానల్ ఆన్ చేస్తే ప్రతినిత్యం ఒక అరగంట వాటిని కనుక అధ్యయనం చేయగలిగితే ఎవరికైనా అద్భుతమైనటువంటి ఆవిష్కరణ, ఆనందం లభించే అవకాశం ఉంది. కావున వీక్షకులు గమనించగలరు. రేపు మరుసటి ఎపిసోడ్లో రాగలము నివేదనల ద్వారా. ఇక్కడి నుంచి నివేదనలు, ఇప్పుడు దాకా నివేదికలు విశ్వ నివేదన కాబట్టి గమనించగలరు. శుభం భూయాత్. ఓం తత్సత్.